హాయ్ ఫ్రెండ్స్, మేము మాకు సంక్రాంతి హాలిడేస్ వచ్చినాయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకోవడానికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూసేద్దాం.
మేము ఎలా సెలబ్రేషన్ చేసుకుంటామో మీకు చూపించబోతున్నాం. Please like, share, subscribe to our channel.
ఏం చెయ్యకండి.
అండి, మేము విలేజ్కి అయితే వచ్చేసినాం. వచ్చేసరికి 7 అయింది. హైదరాబాద్ నుంచి మా ఇంటి దగ్గరికి రానికి కనీసం 2.5 hour journey అయితే పడుతుంది. వచ్చేసినాము. ముందు మా వదిన వాళ్ళందరూ కలిసి వాకిలు కడిగి రెడీగా పెట్టిర్రు. నా కోసం ఎదురు చూస్తారు, ముగ్గు ఎప్పుడు వేస్తా అని. ముగ్గు అయితే వేసిన. అసలు మార్నింగ్ వేయాలి, మార్నింగ్ ఫుల్ మంచు పడుతుంది, చల్ల చల్లగా ఉంది. అంత పొద్దున లేచి ముగ్గు వేయడం కష్టం కదా. అందుకే ఎప్పుడైనా సరే మేము నైటే ముగ్గులు వేసి పెట్టేస్తాము. అయితే నేనే ముగ్గు అయితే వేసిన. మా పిల్లలు, మా వదిన వాళ్ళు అందరూ కలిసి కలర్స్ అయితే వేస్తున్నారు. లేడీస్కి ముగ్గు అంటే చాలా ఇష్టం కదా, అందుకే ముగ్గులు అయితే బాగా వేసుకోవచ్చు. అందుకే మేము ముగ్గులు అయితే వేస్తున్నాము. ఇక్కడ చాలామంది నైటే వేసి పెట్టేస్తారు ముగ్గులు. పొద్దున పొద్దున ఆ పనులు ఈ పనులు చాలా ఉంటాయి కాబట్టి ముందే నైట్ వేసి పెట్టేసుకుంటే పొద్దున ఫ్రెష్ అప్ అయ్యి వంటలు అవి ఇవి చేసుకోవచ్చు కదా. ఇంకా నైటే ముగ్గులు అన్నీ వేసి మా పిల్లలు అయితే కలర్స్ వేస్తారు. మా మనుకైతే చాలా ఇష్టము ముగ్గులు వేయడం అంటే. మంచిగా కలర్స్ చూడండి ఎంత మంచిగా వేస్తుందో. ఇది వ్యూ మార్నింగ్ మార్నింగ్ ఇట్లా ఉంటుంది అనమాట వ్యూ. ఇదంతా మంచుతోనుంది. మనకు వీడియోలు అంత క్లారిటీగా కనిపిస్తలేదు కానీ 7:30 అవుతుంది, అంత మంచు అయితే ఉంది. అందుకే ఈ చలికి వేయలేమని రాత్రి వేసేసినాం అనమాట ముగ్గులు. ఇదేమో రామాలయం అనమాట, శివాలయం టెంపుల్ అనమాట. ఇక్కడేమో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. మా మమ్మీ అయితే అరిసెలు అయితే చేసేస్తుంది. నేను కూడా ఫాస్ట్గా రెడీ అయిపోయి వచ్చేసిన అనమాట. ఇంకా అరిసెలు అయితే నేను చేస్తున్నా, మమ్మీ కాలుస్తుంది. అరిసెలు అనేది పెద్ద ప్రాసెసే. ఒకరు ఒత్తాలి, ఒకరు ఆయిల్ అంతా ఒత్తాలన్నమాట. ఆయిల్ చాలా పట్టేసుకుంటుంది అరిసెలకు. ఆయిల్ ఏంది, అరిసెల చెక్కపీట ఉంటే దాంట్లో పెట్టి ఒత్తొచ్చు, లేకపోతే 2 గంటలు తీసుకొని ఒక దాంట్లో ఒకటి పెట్టి గట్టిగా ఒత్తొచ్చు అనమాట. అరిసెలు టేస్ట్ బాగుంటాయి, అవి అంత ఈజీ కావు. అరిసెలు పర్ఫెక్ట్గా రావాలంటే అది పాకం అన్నీ కరెక్ట్గా ఉంటేనే అరిసెలు మంచిగా వస్తాయి అన్నమాట. అరిసెలు అయితే చేసేసినాము. కొన్ని పిండి వంటలు అయితే చేసి పెట్టేసింది, అప్పాలు కొన్ని మురుకులు అయితే చేసింది. మా పిల్లలు రాగానే మురుకులు చాయ్కి ఎగబడ్డారు. అయితే మా పిండి వంటలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు లంచ్కి బిర్యానీ అయితే చేసుకుంటున్నాము. మా పిల్లలందరూ బిర్యానీ చేయని అలిగారు, సరే అని బిర్యానీ అయితే చేస్తున్నా. మా వదిన ముందే ఆనియన్స్ మంచిగా కట్ చేసి దాన్ని ఫ్రై అయితే చేస్తుంది, డీప్ ఫ్రై చేస్తుంది. ఇప్పుడు నేను చికెన్ 1.5 కేజీ 2 కేజీస్ దాకా తీసుకున్నాము. 2 కేజీస్ చికెన్కి నేను ఇప్పుడు ప్రాసెస్ ఎట్లా చేయాలో చూపిస్తున్నాను అనమాట.
ముందే చికెన్ని మంచిగా ఫ్రెష్గా ఉప్పేసి నీట్గా కడిగి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు నేను హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నా. పెరుగులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే కుల్ల గరం మసాలాలు అన్నీ విడివిడిగా అవి వేసుకోండి. మళ్ళీ ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. మంచిగా కలుపుకోండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా ఉంటుంది, అది కూడా వేసేసుకోండి. అందులో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి మంచిగా కలిపేసేయండి. మసాలాను కలిపినాక ఇప్పుడు చికెన్ని వేసేయండి. చికెన్ 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి, స్మెల్ రాకుండా. ఇప్పుడు అదంతా కలిపినాక కొద్దిగా ఆయిల్ పోయండి. నేను కొద్దిగా పుదీనా, 4-5 పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసిన అనమాట, అవి కూడా పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు చికెన్ వేసుకున్నాక దాన్ని మంచిగా కలుపుకోండి, ఆయిల్ పోయండి. ఇప్పుడు ఆల్రెడీ ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అదైనా కొద్దిగా వేరే ఆయిల్ అయినా సరే మంచిగా ఆయిల్ వేసి మంచిగా కలపండి. ఎంత మంచిగా అంటే అంత బాగా కలపాలి. బాగా విసికి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది. కొద్దిగా లైట్గా వాటర్ పోసుకోండి. ఆయిల్ కూడా పోసేసుకొని బాగా కలపాలన్నమాట. చికెన్కి మంచిగా పట్టేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఒక్క హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. నేనైతే మంచిగా కలుపుకుంటున్నా. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు బియ్యం నానబెట్టిన బాస్మతి బియ్యం 2 kgs, దాన్ని నేను మసాలాలు వేసి ఉడకబెడుతున్నాను అనమాట. 70% ఉడకాలి. 70% ఉడికినాక చికెన్ మీద ఇదంతా రైస్ వేసి ఆనియన్స్, ఫుడ్ కలరు, మళ్ళీ కొత్తిమీర, పుదీనా, లెమన్ అంతేసి మగ్గబెట్టి ఉంది. 40 మినిట్స్ సిమ్లో పెట్టేసేయాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మా లంచ్ అయితే చేసేసినాం, బిర్యానీ అయితే తినేసినాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇక మా పెద్దల్లుడు కైట్లు పట్టుకొని వచ్చిండు, అక్క పైకి వెళ్దాం కైట్లు ఎగరేద్దామని. సరేలే అని ఇక వాటికి మనం మాంజా అవన్నీ తీసుకొచ్చుకొని అంతా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు కైట్లు తీసుకొని పైకి వచ్చేసినాము. వీడు మా చిన్న అల్లుడు ఎంత హుషారు ఉంటాడో అంత యాక్టివ్ ఉంటాడు, వాడంత డేంజర్ ఎవరు ఉండరు. ఎట్లా ఎగరేస్తున్నాడు చూడండి కైట్ అంతా కూడా లేడు, కైటు కైట్ అని ఎగరేస్తున్నాడు. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేము అందరం కైట్లు. ఇక లేడీస్ అయితే ముగ్గులు వేసుకుంటారు, బాయ్స్ అయితే కైట్లు ఎగరేస్తారు. కానీ ఇప్పుడు లేడీస్ కూడా కైట్లు ఎగరేస్తారు, ఆల్ రౌండర్ అన్నీ చేస్తున్నారు. ఇంకా మా అల్లుడు ఎగరేసినాక నేను కూడా కొద్దిసేపు కైట్ అయితే ఎగరేసిన. చాలామంది కైట్లు అయితే ఎగరేస్తున్నారు. ఇంకా సంక్రాంతి అయితే ఊర్లో ఇట్లా సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా వాళ్ళ డాడీ చూడండి వీడియో తీసుకుంటున్నాడు మంచిగా. నేను కూడా కైట్ అయితే ఎగరేస్తున్నా. సిటీలో కన్నా విలేజ్లో బాగుంటుంది, ఎందుకంటే ఆ ముగ్గులు కానీ ఆ పండుగ వాతావరణం కానీ చాలా బాగుంటుంది. మా మిల్కీ కూడా కైట్ ఎగరేసింది. కైట్ల పండుగ అయిపోగానే ఈవినింగ్ సినిమాకి అయితే వెళ్తున్నాం, బాలకృష్ణది సినిమాకి, ఠాగూర్ మహారాజ్కి నైట్ షో అయితే వెళ్తున్నాము.
సంక్రాంతి పండుగ రోజు బాలకృష్ణ సినిమాకి చూడండి. ఇక్కడ వ్యూ బాగుంటుంది. మేము ఉండేది పల్లెటూరు కాదు, అటు సిటీ కాదనమాట, మధ్యలో ఉంటుంది. ఇక్కడ నేచర్ చాలా బాగుంటుంది, పొల్యూషన్ ఉండదు, పీస్ఫుల్గా ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక సినిమాకైతే వచ్చేసినాం.
మా కుంటలు నిండాలన్నా, మా ప్రాణం నిలిపే ఆ నాణెం మా చేతికి రావాలంటే.
సినిమా అయితే అయిపోయింది, ఇంటికి అయితే వస్తున్నాము. మా ఇంటికి వచ్చే దగ్గరలో చూడండి కలర్ కలర్ లైట్స్ బాగుంది కదా, ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇదండి సంక్రాంతి పండుగ రోజు మా ఎంజాయ్మెంట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.